అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రెబికా. సో జంగారెడ్డిగూడెంలో ఓ సంఘటన, అంటే ఇలాంటివి నాకు తెలిసి మీరు ఎక్కడ చూసి అండ్ విని కూడా ఉండరు. అలాంటి ఓ విచిత్రమైన సంఘటన. సో బాధితురాలు అమృతవల్లి అనే బాధితురాలు ఏం చెప్తుంది, అసలు ఈ సంఘటన ఏంటి అనేది వినే కంటే ముందు అసలు తను ఏం మాట్లాడుతుందని ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను.
మా పాప ఏడవద్దు, ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది చెప్పు.
మా టార్చర్ పెడుతుంది సార్. మా బావగారు పక్కన పడుకోమంటారు.
అత్త టార్చర్ పెడుతుంది. దేనికి టార్చర్ పెడుతుంది? మా పెద్ద కొడుకు పక్కలో పడుకో, బావగారు పక్కన పడుకో అని టార్చర్ చేస్తుందంట.
మా బావగారు పక్కన పడుకుని ఇంకో కొడుకుని కనాలంటే నేను సంవత్సరం అయిపోయింది ఆ పిల్లోడు పుట్టి, ఆడితో కలిసి ఇంకొకటి కానీ నాకు పెద్ద కొడుకు వారసుడు చేసుకురా అంటుంది.
ఎన్ని రోజులైందమ్మా మీ గదిలో పెట్టి నిన్ను?
అసలు ఎంత భయపడిపోతుంది అమ్మాయి.
10 రోజుల నుంచి అలాగే ఉన్నా సార్, బయటకు రావాలని భయం వేసేస్తుంది నాకు. తలుపులు బద్దలు కొట్టేస్తున్నారు అర్ధరాత్రి వచ్చి.
అర్ధరాత్రి వచ్చి తలుపులు బద్దలు కొడుతున్నారు. అసలు సంఘటనకి అయితే జంగారెడ్డిగూడెంలోకి సంబంధించినట్టు ఈ అమృతవల్లి ఎవరైతే ఉన్నారో 2 సంవత్సరాల క్రితమే పెళ్లి చేసుకుంది. సో ఎవరైతే తిన భర్తకు సంబంధించిన అంటే వాళ్ళకి ఇద్దరు అన్నదమ్ములంట. సో పెద్ద కొడుక్కి అంటే పెద్ద వాళ్ళ బావగారికి పెళ్ళయి చాలా ఏళ్ళైనప్పటికీ అంటే చాలా సంవత్సరాలు అయినప్పటికీ పిల్లలు లేకపోవడంతో చిన్న కొడుక్కి పెళ్లి చేయడము, అంటే లక్కీ కొద్దీ వీళ్ళకి 1 ఇయర్ తిరగక ముందే ప్రెగ్నెన్సీ రావడము, ఇప్పుడు ఒక 1 ఇయర్ బాబు కూడా ఉన్నాడు. అసలు మ్యాటర్ ఏంటంటే అత్త ఎవరైతే ఉన్నారో నా పెద్ద కొడుకుతో కూడా పడుకొని నాకు పెద్ద కొడుకు కూడా వారసుడినివ్వు అని అడుగుతుందంట. ఇంకో నీచమైన విషయం ఏంటంటే కావాలంటే నువ్వు మీ మామగారు పక్కన కూడా పడుకో అని అడుగుతుందంట. మరి అది ఆడదా లేకపోతే ఇంకా ఇలాంటి వాళ్ళని నడి రోడ్లో నరికేయాలి. అప్పుడు కానీ అసలు ఈ సమాజానికి పట్టిన చీడ పురుగులు అనేవి పోతాయని చెప్పుకోవచ్చు. ఎంత చక్కగా ఉంది అసలు, ఎంత బాగుంది. ఆ బాబుని కూడా చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. అదిగోండి.
జ్ఞానం కూడా లేదు. 10 రోజులు నరకం చూపిస్తున్నారు.
మరి ఇంత జరుగుతున్న తల్లిదండ్రులు ఎక్కడున్నారు అని క్వశ్చన్ మీకు రావచ్చు. సో అంటే బాబు పుట్టిన తర్వాత అంత కొంచెం హ్యాపీగానే ఉంది. తన భర్త ఎవరైతే ఉన్నాడో తను కూడా మా ఇంట్లో అసలు ఇప్పటి వరకు పిల్లలు లేరు అమృత, మా అమ్మ వాళ్ళకి మనము అంటే పిల్లల్ని ఇవ్వబోతున్నాము, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని తన ఆనందాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నారంట. సో బాబు పుట్టిన తర్వాత కూడా హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వు చాలా వీక్గా ఉన్నావు, బ్లీడింగ్ కూడా చాలా ఎక్కువైంది, మీ అందరికీ తెలుసు డెలివరీ ఇవ్వడం అని అంటే ఒక బేబీని మనము ఒక మనిషి చనిపోయి బ్రతికి మనం బర్త్ ఇస్తున్నట్టు అని చెప్తాము. సో ఆడవాళ్ళందరూ కూడా ఈ విషయంలో నేను సెల్యూట్ చేస్తాను. ఎందుకనంటే ఒక అంటే ఇంకొక బేబీని ఇచ్చేటువంటి అంటే వాళ్ళని చంపుకొని కూడా వాళ్ళు ఇంకో బేబీకి బర్త్ ఇస్తూ ఉంటారు. సో అలాంటి ఒక సిచ్యువేషన్ నుంచి అంత బాధలోంచి కూడా ప్రెగ్నెన్సీ టైంలో కూడా నువ్వు చాలా వీక్ ఉన్నావు అమ్మా, మేబీ నీకు డేంజర్ అవ్వచ్చేమో అని చెప్పినప్పటికీ ఆ బేబీకి బర్త్ నిచ్చింది. సో ఇలాంటి ఒక సంఘటనలో అత్త ఫ్యామిలీస్ అండ్ అలానే వాళ్ళ అమ్మ వాళ్ళ కుటుంబాలు రెండు ఉన్నప్పుడు ఈ డాక్టర్ ఎవరైతే వచ్చి ఇంకొక బేబీకి తను జన్మనివ్వలేదు, సో తను చాలా వీక్ ఉంది, సో ఫ్యామిలీ ప్లానింగ్ ఇంకా వద్దు, దానికి రిలేటెడ్ అయినటువంటి ఆపరేషన్ ఏదైతే ఉందో అది చేసేయండి ఆ అమ్మకి హాని అన్నప్పుడు అమృత అనే అమ్మాయి ఒప్పుకోలేదట. వద్దు నాకు ఇంకొకరు కూడా కావాలి, నేను చేయించుకోను అని చెప్పేసి ఫ్యామిలీ ఆపరేషన్ అనేది నేను చేయించుకోను అంటే ఈ అత్త అందరి ముందు మార్కులు కొట్టేసేయాలని ఏం చెప్పిందంట, వద్దమ్మా వద్దు, నువ్వు చాలా వీక్ గా ఉన్నావు, నువ్వు అసలు ఆపరేషన్ చేయించేసుకో పర్వాలేదు, మనకు ఒక వారసుడు వచ్చాడు చాలు, ఇంకొకరి కోసం వెళ్ళి నువ్వు నీ ప్రాణాలకి హాని కలిగించుకోవద్దని అందరి ముందు మార్కులు కొట్టేసింది. అంటే గడసరత్త సొగసరి గోడలో అత్తకి రిలేటెడ్ గా ఎవరైనా సరే ఇలా మాట్లాడితే అమ్మో నా కూతుర్ని నిజంగా వాళ్ళ కూతుర్లా చూసుకుంటుందని మన ఫ్యామిలీ అంతా అనుకోవాలి కదా, ఆల్రెడీ ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారు. అలాంటి సంఘటన కూడా జరిగిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ రావడము, సో తన ఇంటికి వెళ్ళి మళ్ళీ అత్త వాళ్ళ ఇంటికి రావడం జరిగిందంట. అంటే 10 days క్రితమే తనకి బాబుకు బాగోలేక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత వీళ్ళందరూ తీసుకొని వచ్చి చిన్న చిన్న గొడవలు అవుతున్నాయి కాబట్టి అలా ఏం లేదమ్మా కొంచెం పిల్లని చూసుకోండి, బాబుకు కూడా బాగాలేదని చెప్పి ఇంటికాడ వదిలి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత ఇవాల్టికి అంటే ఈ రోజు వచ్చిన న్యూస్ ఇది, 13 days అవుతుంది. ఈ 13 days లో అమ్మాయి దగ్గర నుంచి ఒక ఫోన్ కానీ ఒక కాల్ కానీ ఏమి రాకపోయేసరికి అసలు ఏం జరిగింది ఏంటి ఒక ఫోన్ కూడా చేయట్లేదని చెప్పేసి తన అన్న ఎవరైతే ఉన్నారో అక్కడికి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మొత్తం కూడా అన్ని డోర్ క్లోజెస్ ఉండడము, అసలు డోర్ కొట్టినా ఏం చేసినా అసలు ఎవ్వరూ చడి చప్పుడు లేకపోయేసరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడిగితే మీ చెల్లి ఒక 10 రోజుల నుంచి మేము బయట కూడా చూడలేదు అని అనిపిస్తే, సో అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరిని కూడా పిలిచి గ్యాదర్ చేసి అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడిగినప్పుడు అంతమంది వచ్చినా అంటే ఊర్లో అందరూ వచ్చినా కానీ వాళ్ళకి అసలు కొంచెం కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎవరైతే అత్త మామ వాళ్ళు ఉన్నారో చీమ కుట్టినట్టు కూడా లేదు, డోర్లు కూడా తీయట్లేదు. ఆ అమ్మాయిని ఒక రూమ్ లో బంధించేశారట. అసలు వాష్రూమ్కి వెళ్ళడానికి వాటర్ కానీ తను తాగడానికి నీళ్లు కానీ తిండి కూడా పెట్టకుండా డోర్ లాక్ చేసి నువ్వు బయటకు వచ్చి ఇప్పుడు మీ బావగారు పక్కన పడుకుని నాకు పెద్ద వారసుని కనివ్వు అని అడుగుతుందంట. మరి అది నీచురాలు నిజంగా అది ఆడదా లేకపోతే ఏంటి? ఆడపిల్లలకి మనం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాం, నేను పొజిషన్ ఉండి కూడా ఆడవాళ్ళకి మంచి రెస్పెక్ట్ ఇస్తా, కానీ ఇలాంటి వాళ్ళని మరి ఇంకా పెద్దవాళ్ళకంటే ఇంకా రెస్పెక్ట్ ఇస్తాం, కానీ ఇలాంటి ఆడదాన్ని ఏం చేయాలంటే నరికేయాలి అసలు. అప్పుడే ఈ సమాజాన్ని పట్టిన ఈ చీడ పురుగులు అంటాయి చూడండి, ఇలాంటి వాళ్ళు చచ్చిపోతేనే నిజంగా అసలు మనకి మంచి రోజులు వస్తాయి. అంటే స్వతంత్రం వచ్చింది మనకి, చాలా అంటే ఫ్రీడమ్ వచ్చింది, ఫ్రీడమ్ వస్తుంది అనుకున్నాం, కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నంత కాలం ఆ ఫ్రీడమ్ అనేది లేదు. అంటే ఇంకా అత్తలు చెప్పిన మాట వినాలి. పెళ్ళిళ్ళైన తర్వాత ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పేస్తూ ఉంటారు, అత్త మాట వినాలి, అత్త మాట జవదాడొద్దు, అత్త కాలు దాటొద్దు అంటే కాలు దాటొద్దు, అత్త చెప్పిందే విను. వినాలి, ఎలాంటి సిచ్యువేషన్స్ లో వినాలి. ఇంకా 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 అస్సలు అంటే మనకి ఏం తెలీదు.
అసలు మీకు ఏం తెలీదు అన్నట్టు ఆడపిల్లల్ని ఇంకా నీచంగా చూసే ఈ సమాజంలో ఉన్నంత కాలం ఇలాంటివి రోజుకొకటి పుడుతూనే ఉంటాయి. అసలు ఎంత చక్కగా ఉంది, ఒక మంచి బాబునిచ్చింది, నాకొద్దు ఇంకా మీకు ఇంకా నేనే ఇంకా ఒక పాపనో బాబునో కనిస్తానని తన వీక్నెస్ ని కూడా తనే స్ట్రాంగ్ గా చేసుకుని చెప్తుందనంటే ఆ అమ్మాయి మీకు నిజంగా కోడలుగా రావడం మీరు ఏ జన్మలో చేసుకున్న అదృష్టం అని చెప్తా నేను. మీరంత టార్చర్ చేస్తున్నా గానీ తన ఎక్కడ కూడా తన క్యారెక్టర్ ని మర్చిపోకుండా తను బావగారు అని సంబోధిస్తుంది తప్ప ఆ నీచుడు పక్కన పడుకోమంది ఇలాంటి కామన్ గా ఏ లేడీ అన్నా వాడేస్తది. కానీ అయినప్పటికీ తను అంత రెస్పెక్టబుల్ గా మాట్లాడుతుంది. మా అత్తగారు అంటుంది, బావగారు, మామగారు అని సంబోధిస్తుంది. సో ఇలాంటి వాళ్ళు దొరికితే నిజంగా కాళ్ళు కడిగి నెత్తిన వేసుకోవాలని చెప్తా నేను. ఇంకో వీడియో వినిపిస్తా చూడండి.
అమ్మ పాప, పాప నువ్వు పడుకోరా, చూసుకుంటాం మేము అమ్మాయికి.
ఆ ఇల్లు చూసారా, 13 రోజుల నుంచి ఇదే ఇంట్లో బంధించి ఉంచారు.
బాబు నువ్వు వెనక్కి రా.
పదండి, నేను పాపనే మొగుడిని.
చెప్పా కదా. సో ఇంటి ముందు ఇంతమంది వచ్చినా కానీ చలనం లేని ఒక పరిస్థితి కనిపిస్తుంది అక్కడ.
ఆ తాళం అక్కడే ఇవ్వండి మళ్ళీ జాగ్రత్తగా.
ఇంకేం చేయాలో తెలియని పరిస్థితిలో గోడ దూకి వెళ్ళి ఆ అమ్మాయి డోర్ బద్దలు కొట్టి లోపలికి వెళితే అక్కడ అలాంటి ఒక దృశ్యం కనిపించింది అనమాట.
నా పేరు సూర్య. మా చెల్లికి జంగారెడ్డిగూడెం ఇచ్చాము.
వాళ్ళ అన్నయ్య చెప్తున్న మాటలు.
రంజిత్ అబ్బాయి పేరు. పెళ్లి చేశాక అమ్మాయికి పిల్లలు కావాలనేసి ముందుగా ఒప్పించి తర్వాత ఏమో
పెళ్లి చేశాక అంటే ఒక మాట గుర్తొచ్చింది. అందుకే ఆడబిడ్డని మీ 25 సంవత్సరాలు 20 సంవత్సరాలు మీరు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న వాళ్ళని ఎవరో తెలియని వ్యక్తులకు ఇస్తున్నప్పుడు చుట్టూ వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసి ఇవ్వడం నిజంగా చాలా ముఖ్యం. ఎందుకనంటే చాలా సంఘటనలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అంటే మిస్టేక్ అని చెప్పను కానీ డెఫినెట్ గా వాళ్ళ గురించి ఒక పూర్తి ఐడెంటిటీ ప్రొఫైల్ అనేది మనం చెక్ చేసుకున్న తర్వాతే మీ ఇంటి ఆడబిడ్డని ఇంకో ఇంటికి పంపించండి. లేదు అంటే ఇలాంటి ఘాతకాలు, ఇలాంటి అరాచకాలు మనం ప్రతిరోజు వినాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తున్నా.
ఇప్పుడు పిల్లలు పుట్టిన కాడి నుంచి నాకు పిల్లోడు వద్దు, నన్ను కాపురం చేయను, అది ఇది అనేసి చాలా రకాలుగా ఏడిపిస్తున్నారు. అప్పుడే 15 రోజుల నుంచి మా చెల్లిని లోపల ఉంచితే ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. పైకి మంచిళ్ళు కూడా అందివ్వకుండా తలుపులు వేసేసి, డోర్లు వేసేసి, పైకి కర్రీస్ కూడా అందివ్వకుండా, బుట్ట వేయడానికి లేకుండా అన్ని కట్టేసి లోపల తలుపులు వేసి బంధించేసి ఉంచారు. దయచేసి మా చెల్లిని తలుపులు తీసి, పిల్లోడు ఏడుస్తున్నా కూడా అలాగే పట్టించుకోకుండా తిరుగుతున్నారు వాళ్ళు.
సో ఇంకా కూడా చాలా రెస్పెక్టబుల్ గానే మాట్లాడుతున్నారు ఎవరైతే అమృతవల్లి వాళ్ళ బ్రదర్ తిను. సో మరి ఏం చేస్తున్నారో అక్కడ ఉండి ఆ డోర్లన్నీ బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి 4 పీకి వాళ్ళని బయటకు తీసుకురాకుండా మరి అమ్మాయి అంత ఇబ్బంది పడుతున్నా కానీ బయట నుంచి ధర్నా చేస్తున్నారే తప్ప లోపలికి అయితే వెళ్ళట్లేదు. మరి ఇంత జరుగుతున్నా ఎవరైతే భర్త ఉన్నాడో అమృతవల్లి భర్త, ఆయన ఎక్కడున్నాడంటే మేబీ ఆమె తను వాళ్ళ భర్తని ప్రొటెక్ట్ చేస్తుందని చెప్పొచ్చా, లేకపోతే ఇంకేమన్నా చెప్పొచ్చు. అంటే మా అత్త ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి కూడా చాలా వియర్డ్ గా ప్రవర్తిస్తూ ఉంటుంది, తన బిహేవియర్ లో చేంజెస్ వచ్చాయని చెప్పేసి అమృత చెప్తూ ఉన్నప్పటికీ మరి భర్తకి ఇవన్నీ తెలియకుండా ఉంటాయా? అంటే ఈ సంఘటన జరగక ముందు నుంచి తన భర్త ఎవరైతే ఉన్నారో కనిపించట్లేదు. మేబీ నా భర్త కూడా ప్రాణహాని ఉంది అని అమృత చెప్తుంది కానీ సో ఈ సంఘటనలో ఎంతో కొంత అయితే తెలిసి ఉండొచ్చు. మరి తెలిసినప్పుడు మాట్లాడలేదా, లేదంటే మనం వాళ్ళని అంటే మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు. ఎందుకంటే నిజానిజాలు తెలియకుండా మనం ఏమి సంబోధించకూడదు. ఇదంతా జరుగుతున్నప్పుడు మరి ఎక్కడున్నాడో తెలియదు. తను కూడా బయటకు వచ్చి అసలు ఏం జరిగింది అనేది నిలదీసేంత వరకు మనకు ఆ సంఘటన గురించి ఇంకా పూర్తి క్లారిటీ అనేది రాదు. ఆ అత్తగారు ఎవరైతే ఉన్నారో కింద నువ్వు నేల మీద పడుకుంటే చల్లగా ఉంటుంది కదా, ఈ బెడ్ ఎక్కి వచ్చి నా పెద్ద కొడుకు పక్కన పడుకొని పిల్లల్ని కనివ్వు అంటుందంట. దాన్ని నిజంగా నాలుక చీరేయాలి ఇలాంటి ఆడోళ్ళని అసలు. అంటే నాకు తెలిసిన ఫ్రెండ్ ఒక అతను అన్నాడు ఏంటంటే, దీని కన్నా అమ్మ నిజంగా చాలా గొప్పదంట, ఏడుందో కానీ దాన్ని మొక్కాలి అన్నట్టు నిజంగానే దీన్ని కన్నది ఎలా అంటే హౌస్ పెట్టుకున్నటువంటి ఒక మెంటాలిటీ కలిగిన ఇలాంటి వాళ్ళని సమాజంలో వదిలి ఇలాంటి నిజంగా చాలా చూడటానికి ఎంత చక్కగా ఉంది, ఎంత పద్ధతిగా ఉన్నామని ఇంత ఇబ్బంది పెడుతున్నారంటే ఆ అమ్మాయికి అమృతకి న్యాయం జరగాలి. మరి భర్త ఎక్కడున్నారో తను కూడా తెలియాలి. వీళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారనేది డెఫినెట్ కింద నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి.